నా మీరు కొంచెం సైడ్
మనం మార్నింగ్ 12 గంటలకి 11:30, 12 ఆ టైంకి ఎండ పైకి వస్తుంది.
రమ్మను,
బట్ అయినా ఇది వస్తుంది.
కొద్దిగా రండి. నా శంకరన్న సైడ్కి సైడ్
మధ్యలో
బట్ ఏదైనా అక్కడి పక్క పెట్టుకోవాలి.
నువ్వు దగ్గరగా ఉండు, నాకు చెప్తుంటా.
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది, ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్ కి ఇబ్బంది లేదు, అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు. ఓకే, ఇక్కడ తాసా గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్, జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది. అది ఒక మ్యాప్ తయారు చేయండి. ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడడానికి బాగానే ఉంది. రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా? ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ? చెప్పు. 756 ఉన్నాయి. బట్ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మొన్న పిడుగుపడి ఒకటి పోయింది, కాలిపోయింది సార్.
వాళ్ళ ఉన్నారా?
పెన్షన్
పెన్షన్ అది ఓకే, అది that will be taken up.
ఫోర్ పీపులే సార్.
అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి తహసీల్దార్ గారు. ఆ పిడుగు పడిన ఇల్లు శాంక్షన్ ఇద్దాము.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీలు పేదవాళ్ళు చెప్పు.
అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు వాళ్ళు బీసీ are SC community ఎవరన్నా ఉండి
కొట్టం ఉంది సార్. మైనార్టీ సార్, కొట్టమే ఉంది సార్. ఇద్దరే ఉన్నారు సార్.
పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా?
ఇద్దరు ఉన్నారు సార్. ఇద్దరు వస్తాను ఇద్దరికీ వస్తాను సార్.
వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా? ఇద్దరికి వస్తుందా?
అవును సార్.
ఒకటి disability ఉంటుంది, ఒకటి ఓల్డ్ ఏజ్ ఉంటుంది.
Better, that would be fine. ఎంత దూరం ఉందమ్మా?
ఉదయం
కిందికి వెళ్ళాలా?
అవును సార్.
ఓకే, రోడ్ అది ఉందా?
ఉంది సార్.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉంది.
అవును
ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అందరు నా ముందు కనబడండి.
తీసుకుని పంపిస్తా.
సార్.
సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందుకు రండి.
సచివాలయం స్టాఫ్ అందరు
సార్ ఆఫీస్లో ఉంది.
ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. దానికి ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో ముందు మనం మాట్లాడదాం. పెందుర్తి వెంకటేష్ కూడా నెంబర్ ఇవ్వండి ఒకసారి మాట్లాడదాం. ఆయన కూడా ఎప్పుడు వస్తారు? మాట్లాడారా?
చెప్పండి చెప్పండి సార్. ఫార్వర్డ్ చేయండి.
999 sir, 49796666. Black colour shirt ఇక్కడ ఉన్నంటే అక్కడ వరకు మేము ఎవరిని అలో చేయము.
ఇప్పుడు ఆ మనుషులు ఉన్న దగ్గరేనా హెలిప్యాడ్ వెన్యూ వస్తుంది?
దాని తర్వాత
అంతే సార్.
క్యాడర్ మీటింగ్స్ మీరు పెట్టాలంటే ఇక్కడ పెట్టలేము.
సార్, యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకున్నారు.
అవును,
వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాని బయట అయిపోయింది, ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేస్తుంది వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకున్నారు. ఈ ఎంటైర్ లేఅవుట్లో this is what the setup. నేను పాస్ట్ 3 మీటింగ్ చూసాను.
అంటే భోజనం సెటప్
భోజనం అంటే విఐపీసీ ఎమ్మెల్యేస్ కానీ ఎస్పీ కలెక్టర్ గారికి మాత్రమే.
వాళ్ళకి వాళ్ళు ఒక జర్మన్ అంటే
టెంట్, వాళ్ళ వెయిటింగ్ హాలు, వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ, ఫుడ్.
ఇప్పుడు నాకు ఒక డౌట్, క్యాడర్ మీటింగ్ అంటే మీరు ఎక్కడ పడతారు?
క్యాడర్ మీటింగ్ ఇంకా బయటకు పెట్టుకుంటాం మేము.
ఎగ్జాక్ట్లీ క్యాడర్ మీటింగ్ మధ్యలో ఫిట్ అవ్వదు.
మీటింగ్ ఇక్కడ పెట్టాం సార్, దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగ్ దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగు మేము ఇక్కడ హెలిప్యాడ్ ఉందంటే, ఇప్పుడు ఆడ పబ్లిక్ మీటింగ్ ఉందనుకోండి, ఇటువైపున ఎక్కడైనా షెడ్ వేసుకుంటాం.
అవును, అలాగా మీరు చేసుకోవచ్చు. అంటే ఈ పబ్లిక్ మీటింగ్ ప్లేస్కి దీనికి మధ్యలో చాపరు L1 L2 వాళ్ళు వస్తున్న వాళ్ళు తర్వాత పబ్లిక్ మీటింగ్ వరకే మనం పరిమితం అవుతాము.
Yes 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 పబ్లిక్ మీటింగ్ మనము ఆ సైడ్ పోతాం సార్, అటు సైడ్ పోతాం.
ఇంకొక అంటే ఎంతవరకు డిస్టెన్స్ ఎక్కువ ఉందో అంత మంచిది అది.
అంతే, షూర్ సార్.
ఇది హెలిప్యాడ్ ఇక్కడ పెట్టుకున్నాము, పబ్లిక్ మీటింగ్ అక్కడ ఉంది.
సార్. Sir.
Either way diagonally it will be 500 meters. Maybe vertically it may not be 500 meters.
ఏం కావాలి?
If you measure diagnostically it will be 500 meters. మీరు స్ట్రైట్గా అంటే ఇది 500 మీటర్స్ అంటే దగ్గరలో కుదరకపోవచ్చు మీకు. ఇది ఇప్పుడు అక్కడ location, dais location, meeting place location, అది 500 మీటర్స్ ఈజీగా వస్తుంది దీనికి.
ఏమైంది? ఎనీథింగ్ ఫైనల్ ఇక్కడ
లేదు సార్, ఇక్కడ హెలిప్యాడ్
అవి తీసేద్దాంలే సార్, ఏం కాదు.
బాబు
ఏడంటే ఈడే కదా సార్, ఈ సెంటర్ ఇది చేసుకుంటాం వైర్.
లేదు లేదు లేదు, అది మరీ ఇప్పుడు మీటింగ్ ఎక్కడ ఫిక్స్ చేశారండి.
తీసుకో బేసిస్ వాళ్ళు నామ్స్ ఉంటాయిలే, దగ్గరే.
అది తీసేస్తాను, ఎలక్ట్రికల్ అది డౌన్ చేసేస్తాను.
ఎలక్ట్రికల్ లైన్ డౌన్ చేస్తారు ఎస్సీ గారు కావాలంటే.
అది ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ఒక పర్టికులర్ మెషర్మెంట్స్లో నేను.